Yes, welcome to our YouTube channel D S M two point zero. ఈరోజు అప్డేట్ వచ్చేసి బీబీ ఉత్సవం సంబంధించి నిన్న నైట్ అయితే ప్రోమో వచ్చింది. సో కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ప్రోమో గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. వీడియో చూసే ముందు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ బటన్ మీద క్లిక్ చేసి ఇలా అనేది చేయడం వల్ల నేను మరిన్ని వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కొంచెం హెల్ప్ చేయండి. సో అదేవిధంగా చాలామందికి ఒకటే తెలుసు, తనూజ కళ్యాణ్, సో వీళ్ళ కోసమే ఈ ప్రోమో చూస్తున్నామని చెప్పి అనుకుంటారు. కానీ క్లైమాక్స్ ప్రోమో చూసినాక నాకు అనిపించింది ఇంకా ఎంట్రీ మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యునానిమస్ ఒక షోకి వెండితెరపై రావడం అనేది మామూలు విషయం కాదు. వెండితెర హీరో ఈ బుల్లితెరపై కనిపించడం మామూలు విషయం అయితే అస్సలే కాదు. ఇంకా దాదాపు వచ్చేసి ఇంకా బీబీ ఉత్సవం సంబంధించి అస్సలైనటువంటి కారణం తనూజ కళ్యాణ్ వీళ్ళిద్దరిని ఒకటే పేరుగా చూడడం, ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేస్తారు కాబట్టి వాళ్ళిద్దరిని మనమైతే ఈసారి కలిసి చూడబోతున్నాం. మొత్తానికైతే ఈసారి మాత్రం మామూలుగా ఉండదు భయ్య. బీబీ ఉత్సవం మొత్తం పండగ వాతావరణం కలిసిపోతుంది. మొత్తానికైతే ఈ ఫిబ్రవరి ట్వంటీ టూన ఈ యొక్క షో అయితే స్టార్ట్ చేస్తారు. మొత్తానికైతే ప్రోమో బాగుంది. మీలో ఎంతమంది ప్రోమో ప్రోమో వచ్చింది చూడండి. ఇంకా దాదాపు వచ్చేసి నాగార్జున గారి గురించి చెప్పాలి అంటే ఎంట్రీ ఇచ్చారు భయ్య క్లైమాక్స్లో, ఇరగదీశారు, మామూలుగా అయితే లేదు. నాగు మామ ఏజ్ మాత్రం ఎక్కడ కనిపించదు, మామ కాదు అల్లుళ్ళ అనిపించాడు నాకైతే. సో మొత్తానికైతే బీబీ ఉత్సవం సంబంధించి ప్రోమో గురించి మన అప్డేట్ నుంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి ట్వంటీ టూ మర్చిపోవద్దు, ఖచ్చితంగా రాబోతుంది బీబీ ఉత్సవం షో. తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ లైక్ చేయండి.